Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. లగచర్ల దాడి కేసు తెలంగాణని ఎంతో కుదిపేసింది, అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గింది. సో ఎంతవరకు వచ్చింది కేసు, ఇంకా డిలే అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. అంటే నిందితుల నుంచి పోలీసులు కీలక సమాచారం రాబట్టలేకపోతున్నారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే పట్నం నరేందర్ రెడ్డి ఫోన్ చుట్టూ తిరుగుతుంది చాలా వ్యవహారాలు, మొత్తం పాస్వర్డ్ అడిగితే తెలియదు, మర్చిపోయానంటే కూడా ఆయన సమాధానం చెప్తున్న పరిస్థితి. సో ఇవే ప్రశ్నలు ఇప్పుడు చాలా మందిని వెంటాడుతున్నాయి. లగచర్ల దాడి జరిగి దాదాపు నెల రోజులు కావస్తుంది. నిందితులను అరెస్ట్ చేసిన సమాచారం రాబట్టలేకపోతున్నారు పోలీసులు. ముఖ్యంగా ఈ కేసు వ్యవహారం అంతా కేవలం ఒక్క మొబైల్ చుట్టూనే తిరుగుతుందట. ఈ ఘటనలో కీలక నిందితుడు బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి ఇంకా సురేష్లను ఎప్పుడూ అదు అదుపులో తీస్తున్నారు పోలీసులు. ఘటన తర్వాత సురేష్ తన ఫోన్ను ముక్కలు చేశాడట. పైగా ఆ ఫోన్ పోలీసులకు దొరక దొరకకుండా దాచిపెట్టాడట. సో పోలీసులు ఆయన్ని కస్టడీకి తీసుకున్నా ముక్కలైన ఫోన్ గురించి ఎలాంటి సమాచారం పోలీసులకు ఇవ్వలేదు. దీంతో మరో ఐదు రోజులు ఆయన్ని కస్టడీకి తీసుకోవాలని కూడా ఆలోచన చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో ప్రధాన నిందితుడు బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఆయన ఫోన్ స్వాధీనం చేస్తున్నారు పోలీసులు. అయితే ఐఫోన్ కావడంతో ప్రతిదీ లాక్ చేసి ఉంటుంది. సో పోలీసులు పాస్వర్డ్ అడిగితే మర్చిపోయారంటూ ఆయన సమాధానం చెప్తున్నారట. సో నిజంగా ఇది చాలా వింతగా ఉంది. ఫోన్ ఓపెన్ అయితే కనుక ఈ కేసు గుట్టంతా బయటకు వస్తుందని అందరూ భావిస్తున్నారు. పట్నం నరేందర్ రెడ్డిని కస్టడీకి తీసుకుంటే ఫోన్ ఓపెన్ చేయడం తేలిగ్గా అవుతుందని చాలామంది అంచనా వేస్తున్నారు. సో ఈ క్రమంలో పట్నం నరేందర్ రెడ్డి కస్టడీపై శుక్రవారం కొడంగల్ కొడంగల్ కోర్టు విచారణ జరిపింది. సో పోలీసులకైతే ఈ కేసును వీలైనంత త్వరగానే ముగింపు పలకాలని భావిస్తున్నారట. దాడి జరిగిన రోజు కీలక నేతలు పట్నం నరేందర్ రెడ్డి, సురేష్ మాట్లాడినట్టు కూడా కాల్ డేటా ద్వారా తేలింది. సో ఇద్దరి కాల్ డేటా రికార్డింగ్స్ను బయటకు తీసి కోర్టుకు సమర్పించారు కూడా. అయినా కీలక విషయాలపై ఓ అడుగు ముందుకేయలేకపోతున్నారు పోలీసులు, ఇంకా దర్యాప్తు అధికారులు కావచ్చు. సో కస్టడీకి తీసుకున్న పాస్వర్డ్ గురించి నిందితులు చెప్పలేకపోతే తర్వాత ఏంటనే దానిపై కూడా పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా ఐఫోన్ ఓపెన్ చేయవచ్చు, కాకపోతే అందులో డేటా డిలీట్ అయ్యే ఛాన్స్ ఉందని ఓ పోలీసు అధికారి చెప్తున్నమాట. దీంతో లగచర్ల ఘటన కేసు మూడు అడుగులు ముందుకు నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుగా అన్నసందంగా మారుతుంది. సో వాస్తవానికి పట్నం నరేందర్ రెడ్డి ఐఫోన్ క్రాక్ చేస్తే మాత్రం ఇంకా చాలా కీలక అంశాలు బయటపడే అవకాశం ఉంది. ఎవరెవరికి ఎవరెవరికి మెసేజ్ పెట్టారు, ఎక్కడ రైతులు చనిపోవాలని ఎవరు ఆదేశించారని కూడా ఆయన ఫోన్లో నిక్షిప్తమై ఉంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.